Mancherial జిల్లా కేంద్రంలోని ఉషోదయ పాఠశాలలో ఇస్రో, DRDO సహకారంతో ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, DRDO మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి పాల్గొన్నారు. DRDO సహకారంతో రూపొందించిన పరికరాలను ఈ సందర్భంగా విద్యార్థులు ఆసక్తిగా పరిశీలించారు. ఇలాంటి కార్యక్రమాలను అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని DRDO మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి తెలిపారు. తద్వారా విద్యార్థుల్లో శాస్త్ర విజ్ఞానంపై ఆసక్తి, అవగాహన పెంచేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు.
డిఫెన్స్ మరియు స్పేస్ రంగంలో జరిగినటువంటి రకరకాల పరీక్షలు, తయారు చేసినటువంటి రకరకాల సైంటిఫిక్ సామాగ్రి అవన్నీ కూడా తీసుకొని ఈరోజు ఇక్కడ మంచిర్యాలలో ఉషోదయ స్కూల్లో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని schools, government, non government, private schools సంబంధించిన అన్ని స్కూల్స్ను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వారందరూ ఇక్కడికి వచ్చి ఈ డిఫెన్స్, స్పేస్ రంగానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ప్రదర్శన చూస్తున్నారు. ఈ కార్యక్రమానికి నేను అందుకోసం ఇక్కడికి రావడం జరిగింది.